సంగం వారధి వద్ద జరిగిన బోటు ప్రమాదాన్ని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల పరిశీలించారు. ఈ పడవలు ఎలా కొట్టుకు వచ్చుంటాయని ప్రమాద తీరును అడిగి తెలుసుకుని పరిశీలించారు. తదుపరి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఫైర్ సిబ్బంది, పోలీస్ బృందాలు బలంగా ఏర్పాటు చేసి బోటును బయటకు తీయడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. వరద తాకిడికి ఎక్కువగా ఉండటంతో సాహసాలు ఫలించలేకపోయాయి. ఎంత కష్టమైనా సేఫ్టీ ప్రికాషన్స్ బలంగా ఏర్పాటు చేసుకుని ఈ పడవను బయటకు తీస్తామని, ఎవ్వరూ కూడా ఈ బోటు దగ్గరికి వెళ్లకూడదని, పెన్నా పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వారు తెలిపారు.
అది ఉంది, అదేమో రిపేర్ చేసి పోయి ఉన్నారు. వాడేది ఇప్పుడు రావాలంటే భయపడుతున్నాను. ఇదే కాదంటారా? ఈ ఫ్లడ్ మీద అయితే ఇబ్బంది లేదు. రెండు మూడు లక్షలు ఇప్పుడు నంద్యాల నుంచి ఆ ఫ్లడ్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఈ స్ట్రక్చర్.